Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి. భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. లూకాసువార్త పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం. దేవుడు మానవులను కలుగజేసిన విధమును బట్టి దావీదు ఆశ్చర్యపోతున్నాడు. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవని తెలుపుచున్నాడు. దేవుడు మనలను ప్రత్యేకమైన రీతిలో కలుగజేశాడు. ఎందుకనగా ఆయన నిన్ను బహుగా ప్రేమించుచున్నాడు. మనలను గూర్చి వేరెవ్వరికీ తెలియని రీతిగా దేవునికి మాత్రమే తెలియును. ఆయనే మన సృష్టికర్త, మనలను కలుగజేసినవాడు. ఆయన కనుదృష్టి నీపై ఎల్లప్పుడూ ఉంటుంది. నీవు ఆయనకు బహుప్రియమైన వాడవు గనుక నేను ఒంటరినని, నన్నెవరూ ప్రేమించుటలేదని, ఎన్నిక లేని వాడనని బాధపడవద్దు, భయపడవద్దు. ఏలయనగా సృష్టికర్త అయిన దేవుడు నిన్ను ప్రేమించుచున్నాడు. ప్రార్థన. ప్రభువైన యేసు, నన్ను గూర్చి నీవు సమస్తము ఎరిగిన వాడవని గ్రహించి ధైర్యంతో ముందుకు సాగడానికి కృపచూపమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.